ఏమని చేస్తారు రా అని పోలీసులు ఏం చేస్తారు?
నీ అక్కనో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను, గమ్మనుంటావా? చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని, ఈ పొద్దు నువ్వు మాదిగోనివిరా, మాదిగోని మాదిగ సంఘానికి మాదిగోని కించపడతలే.
ఏ నీ చెల్లెలు ఉందా లోపల? నీ చెల్లె ఉందా?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు పాని తీసుకోమని
ఆధార్ కార్డు है लेखा దాంట్లోనే.
కిస్కనే క్యా లందే వసో అమనా ఆవేక్ పుడతా చలో.
ఏంటంటే ఉన్నాయి ఆ పాప అన్ని బయటికి బయటికి వేయండి ఫస్ట్.
ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి చేస్తే నువ్వు ఊరుకుంటావా?
चलिए तो हम बात करेंगे, चलो।
నా కూతురు ఏమి తెలుస్తుంది, నా కూతురు ఏమి వాడు తెలియదు ఎట్ట ప్రేమించినావా?
कहीं का आदमी तो कौन कमाई लेती है? कहीं का आदमी
ప్రేమించే మొగుడువా?
అంటే నీకోసం పిలిచి కానీ నీకోసం పంపిస్తా అనుకుంటున్నావా? నీకోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు?
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం.
వాళ్ళు దెంగి పెట్టించుకునేది నీకోసమా?
ఉంటాను పోలీసుని భార్య పోతే ఇచ్చే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇచ్చే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు, ఆడి అమ్మి కాడికి ఆగు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
అమ్మి నాకు
నాకు తెలీదు. నిన్న తెలిసింది, ఈ పొద్దు వచ్చిన కనుక్కో. ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి
ఆగండి అన్న, ఆగండి. ఇన్నాళ్ళ వరకు గమ్మనున్నారంటే ఎట్లా గమ్మను?
పుచ్చుకోబా
మీ ఆడపిల్ల మీద మీరు బాధపడరా? స్టేషన్ల వరకు పోతుంటే ఎవరు గమ్మనున్నారు మీరు?
భర్త రాంతి ఫస్ట్. ఏ భాష गाड़ी लेगा तू फर्स्ट.
ఉండండి గమ్మన.
गाड़ी ले लेगा या गाड़ी में चढ़ा फर्स्ट.
ఏ ఉటు ఉప్పరుకో.
మ్యారేజ్ అయినా ఏందో విషయం? ఏందో విషయం?
ఇదో మాది వాళ్ళబ్బా ప్రేమించుకున్నారంట, నాకు తెలియదు.
ఆ, ఆ.
అది నెల పైన అవుతుంది.
ఎన్ని రోజులు అయింది వీడికి వచ్చా?
మనం ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి ఈడ స్టేషన్లో
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు.
అది కరెక్ట్గా చెప్పినావు. చెట్టుకి వేసుకొని నిచ్చెన ఆకాశానికి వేస్తావా?
ఆ పాప రాంది ఎట్ట పోతారులే.
ఏ విధంగా వేస్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన?
మీ పిల్లలు మీరు అరికట్టుకోవాలి, పిల్లల్ని మీరు అరికట్టుకోవాలి.
పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా. మా మాకు తెలియదమ్మా, చెప్పేది నువ్వు, మాకు తెలియదు ఇంతవరకు.
మీ పిల్ల రాందే తీసుకుపోతాడా? మీ పిల్ల రాందే తీసుకుపోతాడా అంట. మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
ఇప్పుడు దాన్నే మెట్టతో సాగదెంగుతామ్మా, నువ్వు అట్ట చెప్పదు, మెట్టుతో ఈడుస్తాం అట్నే, మెట్టుతో పడదెంగుతాం అట్నే, అట్ట చెప్పాకు.
మెడతా చూడు, సహజంగా వస్తుంది. ఏంది చెప్పేది?
అట్లా తొలకపోతే ఎట్లా?
ఏంది చెప్పేది?
ఏం తొలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం వస్తారు?
అవునా? స్టేషన్ కంప్లైంట్ చేయమన్నాను
ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు? ఓ ఏమా
వానికి చెప్పు. ఓ స్టేషన్కి ఫోన్ చేస్తాను.
ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు. ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఎవడో బొందలో వచ్చినట్టున్నావా?
మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మని ఉంటారు అనుకుంటున్నారా?
రే
ఇటుకి రానా, ఇంటికాడికి రానా అన్న.
అమ్మ తిట్టున్నారా?
వాళ్ళు వచ్చారన్న, వాళ్ళంతా అన్ని పిలుచుకొని పోతున్నారు.
ఏ దస్తగిరి అని చెప్పు పేరు, పులేంద్ర దస్తగిరి వచ్చాడని చెప్పు, పులేంద్ర దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు.
రానా నువ్వు.
ఏరా బాబు?
ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి దెంకొచ్చే ఏం పరిస్థితి ఏమంటే మేము చేతగా నాటకం అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టుమా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకో, పెట్టుకో పెట్టుకో.
పా, ఏం పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఏముండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఏం భయపడేది?
పోయి కేసు పెట్టుకోపండి పో, భయపడేది కాదు.
ఏం చెప్తారు? పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
సమాజంగా చెప్తున్నా.
నువ్వు మాట్లాడేది
ఏ చేతగానే అనుకో. ఏంది
నీకు తప్పైతే మాకు మేము తప్పైతే.
ఎందుకు?
నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? ఏం నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? నువ్వు నీ కూతురు లేకపోతే అయిపోతే నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు నిద్రపోతున్నావా?
ఏంది తెలియదు ఇన్నాళ్ళు, తెలియదు.
ఇప్పుడు ఏది నొక్కాలో ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలా?
ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా అట్నే పిలుచుకొచ్చుకో.
సెంటర్ అయినా
నిద్రపోతున్నావా? కళ్ళు మూసుకుని నిద్రపోతున్నావు.
పోలీసులు ఏం చేస్తారు?
ఎక్కడో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను, గమ్మనుంటావా? చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని, ఈ పొద్దు నువ్వు మాదిగోని రా, మాదిగోని మాదిగ సంఘానికి మాదిగోని కించపడతలే.
ఏ నీ చెల్లెలు ఉందా లోపల? నీ చెల్లెలు ఉందా?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు బాని తీసుకోమని
చెల్లెలు ఆధార్ కార్డు హే లేఖ దాంట్లోనే.
किसकने क्या धंधे वो सो अपना तो आगे पुरता जा चलो।
ఏంటంటే ఉన్నాయి ఆ పాప బయటికి బయటికి ఫస్ట్.
ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి చేస్తే నువ్వు ఊరుకుంటావా?
चलिए तो हम बात करेंगे, चलो।
నా కూతురు ఏమి చెల్లించాలి, నా కూతురు ఏమి మరి చెల్లింది ఎట్ట ప్రేమించినావా?
कहीं साथ नहीं तो कौन सा मायने दिया कहीं साथ नहीं
ప్రేమించే మౌనివా?
అంటే నీకోసం పిలిచి కానీ నీకోసం పంపిస్తా అనుకుంటున్నావా? నీకోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు? ఇకారాలు పడి వాళ్ళు దెంగి పెట్టించుకునేది నీకోసమా?
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం. సర్లే నేను ఉంటాను. పోలీసుని భార్య పోతే ఇట్టే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇట్టే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు, ఆమె కాడికి ఆగు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
ఆమె అర్సాకు
నాకు తెలీదు. నిన్న తెలిసింది, ఈ పొద్దు వచ్చిన కనుక్కో.
పాప చూడు,
ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి
ఆగండి అమ్మా, ఆగండి. ఇన్నాళ్ళ వరకు గమ్మను ఉన్నారంటే ఎట్లా గమ్మను?
పెట్టుకోబా
మీ ఆడపిల్ల మీద మీరు బాధపడరా? స్టేషన్ల వరకు పోతుంటే ఎవరు ఎట్లా గమ్మను ఉన్నారు మీరు?
భాష గాడి లేగా తు ఫస్ట్.
ఉండండి గమ్మన.
गाड़ी ले लेगा या गाड़ी में चढ़ा फस्ट.
ఏ ఉటు ఉప్పరుకో.
మ్యారేజ్ అయినా ఏందో విషయం? ఏందో విషయం?
ఇతను మాది వాళ్ళబ్బా, ప్రేమించుకున్నారంట.
ఆ, ఆ.
నాకు తెలియదు అది.
ఎన్ని రోజులైంది వీడికి వచ్చా?
నెల పైన అవుతుంది. మనము ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి ఈడ స్టేషన్లో
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు?
అది కరెక్ట్గా చెప్పినావు. చెట్టుకేసుకొని నిచ్చెన ఆకాశానికి ఎత్తావా?
ఆ పాప రాంది ఎట్టు పోతారులే.
ఏ విధంగా ఎత్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన?
మీ పిల్లలు మీరు అరికట్టుకోవాలి, పిల్లలు మీరు అరికట్టుకోవాలి.
పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా.
వాళ్ళ
మాకు తెలియదమ్మా, చెప్పేది నువ్వు, మాకు తెలియదు ఇంతవరకు.
మీ పిల్ల రాందే తీసుకుపోతాడా? మీ పిల్ల రాందే తీసుకుపోతాడా అంట.
పిల్ల రాందే తీసుకుపోతాడా?
ఇప్పుడు దాన్నే మెట్టతో సాగదెంగుతామ్మా, నువ్వు అట చెప్పదు.
మెడతా చూడు సహజంగా వస్తుందా?
మెట్టుతో ఈడుస్తాం అట్నే, మెట్టుతో పడదెంగుతాం అట్నే, అట చెప్పాకు.
ఏంది చెప్పేది?
అన్ని మాట్లాడుకుని అన్ని పని అయిపోయి.
ఏంది చెప్పేది?
ఏం తోలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం వస్తారు?
జగన్ స్టేషన్ కంప్లైంట్ చేయను.
ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు? ఓ ఏమా
వానికి చెప్పు. నువ్వు స్టేషన్కి ఫోన్ చేయకు.
ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు. ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఆడ బొందలో వచ్చినట్టున్నావా?
ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మున ఉంటారు అనుకుంటున్నారా?
రే
నా ఇటుకి రానా, ఇంటికాడికి రానా అన్న.
అమ్మ తిట్టున్నారా?
వాళ్ళు వచ్చారన్న, వాళ్ళంతా అన్ని పిలుచుకొని పోతున్నారు.
ఏ దస్తగిరి అని చెప్పు పేరు. పులేంద్ర దస్తగిరి వచ్చాడని చెప్పు. పులేంద్ర దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు.
రానా నువ్వు.
ఏమరా బాబు, ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి తెంకొచ్చే ఏం పరిస్థితి ఏమంటే మేము చేతగా నాటకం అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టుమా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుపో, పెట్టుపో పెట్టుపో.
పా, ఏం పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఏముండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఏంది భయపడేది?
పోయి కేసు పెట్టుకోపన్నే పో, భయపడేది కాదు.
ఏం చెప్తారు? పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
సమాజంగా చెప్తున్నా.
నువ్వు మాట్లాడేది
ఏ చేతగా అనుకో. ఏంది
పోయినా మాకు పోయినా.
ఎందుకు?
నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? ఏం నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? నువ్వు నీ కూతురు లేకపోతే అయిపోతే నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు నిద్రపోతున్నావా?
ఏంది తెలియదు ఇన్నాళ్ళు, తెలియదు.
ఇప్పుడు ఏది నొక్కాలో ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలా?
ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా.
సెంటర్ అయినా.
పిలుస్తా అట్నే. పిలుచుకొచ్చుకో.
నిద్రపోతున్నావేం? కళ్ళు మూసుకుని నిద్రపోతున్నావు.
ఏ.